Hello friends, welcome back to our channel. మన భరత భూమి గడిచిన యుగాల చరిత్రను, పవిత్ర పాదయాత్రల తాలూకు జ్ఞాపకాలను ఒడిసిపట్టిన దేవనగరి. రామాయణ గాథలతో ముడిపడిన అనేక ప్రాంతాలు, అనేక కథలు మన చుట్టూనే ఉన్నాయి. అడుగుపెట్టిన ప్రతి ప్రదేశాన్ని పునీతంగా భావించి అక్కడ గుడులు కట్టించి ఆధ్యాత్మికతతో నిండిన ప్రదేశాలుగా తీర్చిదిద్దారు భక్తజనులు. తెలుగు రాష్ట్రాల్లో అయితే రాముడికి సంబంధించిన ప్రదేశాలు అంటే వెంటనే భద్రాచలం గుర్తొస్తుంది. కానీ భద్రాచలంతో పాటు ఎన్నో ఇతర ప్రదేశాలు ఈ గాథల తాలూకు భాగస్వామ్యులయ్యాయి. మన దేశానికే కాకుండా పొరుగు దేశాల్లోనూ రామాయణం ఉచ్చరింపబడే ప్రతి చోట ఆధ్యాత్మికత ప్రతిధ్వనిస్తుంది. ఇప్పుడు అలాంటి కొన్ని ప్రాచీన పవిత్రమైన ప్రాంతాల గురించి తెలుసుకునేందుకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శ్రీరాముడు సీతమ్మ సత్ శ్రీరాముడు సీతమ్మ తల్లిని శోధిస్తూ వనవాసంలో సాగిన ప్రయాణంలో ఒక ఘట్టం లంకా ప్రయాణం. లంక చేరాలంటే సముద్రాన్ని దాటి వెళ్ళాలి. దానికోసం వానర సైన్యంతో కలిసి నిర్మించిన రామసేతు ఒక అద్భుత నిర్మాణం. ఈ వంతెన రాళ్లతో తయారవడం విశేషం. ఇది తమిళనాడులోని పంబన్ దీవిని శ్రీలంకలోని మన్నార్ దీవిని కలుపుతుంది. క్రమంగా సముద్రపు అలల మధ్య అదృశ్యమవుతూ పోతున్న ఈ చారిత్రాత్మక నిర్మాణం మనం రక్షించాల్సిన విలువైన స్మృతి. రామాయణంలోని మరో ముఖ్యమైన ప్రదేశం నేపాల్లోని జనక్పూర్. ఇక్కడ వెలసిన నౌలఖా మందిరం జానకీదేవికి అంకితమైనదిగా ప్రసిద్ధి. ఇది జనక మహారాజు కుమార్తె అయిన సీతాదేవి పుట్టిన ప్రదేశంగా పరిగణించబడుతోంది. ఆ ప్రాంతం ఆధ్యాత్మికంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. అలాగే అనంతపురం జిల్లాలో ఉన్న లేపాక్షి దేవాలయం రామాయణ కాలానికి సంబంధించిన కథలు చెప్పుకుంటూ నిలుస్తోంది. జటాయువు గాయపడి పడిపోయినప్పుడు శ్రీరాముడు లేపక్షి అంటూ పిలిచాడని, అప్పటి నుంచి ఈ ప్రదేశం ఆ పేరుతో ప్రాచుర్యం పొందిందని స్థల పురాణం చెబుతోంది. ఇక్కడి దేవాలయం అద్భుత శిల్పకళతో ఆకట్టుకుంటోంది. శ్రీలంకలో ఉన్న సీతా కొతుబా అనే ప్రదేశం రావణుడు సీతమ్మను మొదట్లో ఉంచిన ప్రదేశమని చెప్పబడుతోంది. తీసుకువెళ్లే ముందు ఈ కోటలో కొన్ని రోజులు ఆమెను దాచాడట. అక్కడ ఇప్పటికీ సీతకు సంబంధించి చెప్పుకునే ఆనవాళ్లు కనిపిస్తాయని అంటారు. అలాగే హనుమంతుడు లంకకు వెళ్లి సీతమ్మ జాడ తెలిసిన తర్వాత రావణుడి కోపానికి గురై అతని ఆదేశంతో తన తోకకు నిప్పు పెట్టించుకున్నాడు. ఆ నిప్పుతో లంక నగరాన్ని దహనం చేయడం వల్లే చూసిరమ్మంటే కాల్చి వచ్చాడు అనే నానుడి పుట్టిందని చెబుతారు. ప్రాంతంలో ఈ సంఘటనకు గుర్తుగా భావించే ప్రదేశాలున్నాయని ఇక్కడి స్థానికులు చెబుతారు. ఇలానే భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో హంపి దగ్గర ఉన్న అయోధ్య మండపం కూడా రామాయణానికి చెందిన ప్రాముఖ్యత కలిగిన ప్రదేశంగా భావించబడుతోంది. అక్కడి ప్రజల నమ్మకమెట్టం శ్రీరాముడు వనవాస కాలంలో ఈ ప్రాంతం మీదుగా ప్రయాణించినట్లు చెబుతారు. ఇక్కడ కొలువైన రామలక్ష్మణ సీతల విగ్రహాలు, పురాతన శిలాశిల్పాలు, అక్కడి గుడుల నిర్మాణ శైలి ఇవన్నీ కలిపి ఈ ప్రదేశాన్ని ఒక ఆధ్యాత్మిక చారిత్రాత్మక క్షేత్రంగా నిలబెడుతున్నాయి. హంపి రామాయణ కాలానికి సంబంధించి అనేక సంఘటనలకు సాక్షిగా చెప్పబడుతూ ప్రతి ఏటా భక్తులను చారిత్రకంగా ఆసక్తి ఉన్న వారిని ఆకర్షిస్తోంది.
రాముడి అనుభవాల పయనానికి భాగస్వామిగా నిలిచిన ఈ ప్రదేశం కూడా మన భారతీయ సంస్కృతిలో విడదీయలేని భాగమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.